Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా నేను ఒక బ్యాగ్ని అయితే తీసుకొచ్చాను. బ్యాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది నాకు వచ్చి మూడు వందల ఇరవై రూపాయలే పడింది. బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా కొంచెం పెద్ద బ్యాగే, లెదర్ లాగా ఉంది ఇది చూడండి. ఇది షైనింగ్ వస్తుంది, అంటే మీకు బాగా కనిపిస్తుందో లేదో, బట్ షైనింగ్ అయితే వస్తుంది. దీనికి మూడు జిప్పులు ఉన్నాయి, మూడు పాకెట్స్. పెద్దదే అండి బ్యాగ్ అయితే. మనం లంచ్ తీసుకెళ్ళామంటే ఇందులో ఎంతైనా పెట్టుకోవచ్చు. లంచ్ పెట్టుకోవచ్చు, టిఫిన్ పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. జనరల్గా కొంతమందికి మజ్జిగ తాగే అలవాటు ఉంటుంది కదా, మజ్జిగ పెట్టుకోవచ్చు. మన మనకి ఏదైనా పేపర్ ఉన్నాయనుకోండి, ఏదైనా బుక్స్ కానీ అవి ఉన్నాయనుకోండి, అవి కూడా ఒక ఒక దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఒక దాంట్లో బాక్స్ పెట్టుకోవచ్చు, ఒక దాంట్లో మన పేపర్లు పెట్టుకోవచ్చు, ఒక దాంట్లో మనీ అను ఫోన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మూడు ఉండటం అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. బాగుంది కదా బ్యాగ్. నేను నిన్న చూపించిన రోజ్ గోల్డ్ బ్యాగ్ కంటే అంత బ్యాగ్ కాదు, కొంచెం పెద్ద చిన్నదే. బట్ ఇదేంటంటే ఇలా వెడల్పు ఎక్కువ వస్తుంది చూడండి. మనం ఎంత పెట్టినా కూడా ఇది చాలా ఫ్రీగా ఉంటుంది ఈ బ్యాగ్. వెనక కింద బాటమ్ కూడా చూడండి ఎంత వెడల్పుగా వచ్చిందో. ఇట్లా సైడ్ చూడండి, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట, ఎన్నైనా పడతాయి. మూడు వందల ఇరవై రూపాయలే కాబట్టి మనం తీసుకోవచ్చు. ఏదైనా ఊరు వెళ్తున్నాం అనుకోండి, మనది ఒక చిన్న డ్రెస్ కూడా దీంట్లో పడుతుంది. అది పెట్టినా కూడా పెద్దగా ఏం అనిపించదు మనకి. చూడండి, ఈ ఇలా షోల్డర్కి మనం తగిలించుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట.
కొత్త కస్టమర్ తరుణ్ తెలుసు. వాళ్ళకి తెలుసు, హ్యాండిల్స్ కూడా ఓపెన్ చేస్తాడు.
సో మీ అందరికీ బ్యాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Neetha Setty. Thank you, bye.